Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. పవన్ కళ్యాణ్ ఇంతటి ఘన విజయం సాధించడానికి అతని మూడు పెళ్లిలు కూడా ఓ కారణమే. ఎందుకంటే ఆయన సమస్యలపై ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానం చెప్పకుండా మూడు పెళ్లిళ్ళు అంటూ పర్సనల్ అటాక్ చేసేవారు. అయితే పెళ్లి అనేది అతని పర్సనల్. పదే పదే అదే విషయంపై అతన్ని దూషిస్తూ మాట్లాడడం కూడా వైసీపీకి పెద్ద దెబ్బ కొట్టింది. అదే రిజల్ట్ ఎన్నికల్లో కనిపించింది. నలిగిపోయారు సార్, చాలా నలిగిపోయారు. ఎంత నలిగిపోయారంటే కట్టుకున్న భార్యల గురించే గుచ్చిగుచ్చి పొడుస్తుంటే తట్టుకోలేక నలిగిపోయారు. మూడు పెళ్లిళ్ళు ముగ్గురు పెళ్ళాలు అని కాకుల్లా పొడుస్తుంటే బాధనంతా బయటకు చెప్పుకోలేక ఇంకా నలిగిపోయారు. నాలుగు గోడల మధ్య జరిగిన గొడవల్ని బయటకు చెప్పుకోలేక, ఆడదాని ఐదోతనానికి వెలకట్టలేక బాగా నలిగిపోయారు సార్. మూడు రాజధానుల గురించి ప్రశ్నిస్తుంటే ముగ్గురు పెళ్ళాలనే సమాధానం విని నలిగిపోయారు. ఆడాళ్లను ఎత్తుకెళ్లి మానభంగం చేస్తున్నారని ప్రశ్నిస్తే ఇంట్లో ఆడవాళ్ళని దూషించడం చూసి నలిగిపోయారు. సినిమావాడు చేతకానివాడు అని అపహాస్యం చేస్తుంటే ఇంకా ఇంకా నలిగిపోయారు. రెండు చోట్ల ఓడిపోయాడని హేళన చేస్తుంటే ఇంకా నలిగిపోయారు. చివరికి మీ కట్టు బొట్టుని కూడా హేళన చేస్తుంటే ఇంకా ఇంకా నలిగిపోయారు. తన భర్తని ఇన్ని విధాలుగా నలగొట్టి మాటలతో రంపపు కోత కోస్తుంటే మౌనంగా భరించి సహించిన అర్ధాంగి కళ్ళల్లో మెరుపు చూస్తుంటే సమాధానం చెప్పడానికి నోరు తెరవాల్సిన పని లేదనిపించింది. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ తన భర్త పవన్ కళ్యాణ్ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అతని భార్య అయిన anna lezhneva తీవ్ర భావోద్వేగానికి గురైంది. ఎన్నాళ్ళుగానో ఈ క్షణం కోసం ఎదురుచూసిన ఆమె తన భర్త పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న అపురూప దృశ్యాన్ని తన ఫోన్లో బంధిస్తూ కళ్ళు చెమ్మగిల్లేటట్టు చేసింది anna lezhneva. ఇదే కాదు, మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి కాళ్ళకి మొక్కడం కానీ, సాక్షాత్తు దేశ ప్రధానే తన అన్న దగ్గరకు తీసుకుని వెళ్లి మరీ పరిచయం చేయడం కానీ, తన తమ్ముణ్ణి స్టేజ్ పైనే దగ్గరకు తీసుకుని అన్నయ్య ముద్దాడడం కానీ మెగా అభిమానులకే కాదు, వాళ్ళని ద్వేషించే హృదయాలను సైతం కదిలించేశాయి. పవన్ కళ్యాణ్ అంటే మొన్నటి వరకు ఓ లెక్క, ఆయన గెలిచిన తర్వాత మరో లెక్క అన్నట్లు మారింది పరిస్థితి. ముఖ్యంగా ఆయన గెలిచిన తర్వాత మాట్లాడుతున్న తీరు చూస్తే మాత్రం ఇతనేంట్రా నోటికొచ్చినట్టు మాట్లాడతాడు అని అన్న వాళ్లే ఇది కదా పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడి లక్షణం అని అంటున్నారు. పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్ లీడర్ అని చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి? మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి దూరం అని అన్నారు, కానీ అతని కోసం ఫ్యామిలీ మొత్తం వచ్చింది. పర్ఫెక్ట్ భర్త కాదన్నారు, కానీ అతని భార్యే భావోద్వేగంతో కంటతడి పెడుతుంటే అందరూ ఆనందంగా మురిసిపోయారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.